అందరికీ నమస్కారం. నా పేరు పెట్ట సత్యాదేశ్వి. నేను మూడో తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు TELUGU BHASHA DINOTSAVAM శుభాకాంక్షలు. TELUGU BHASHA DINOTSAVAM గొప్పతనాన్ని ఒకే కవిత. మన తెలుగు ప పలుకులు కురిసే ముత్యాల చినుకులు, మెరిసే రత్నాల మెరుపులు, తడిపే అందాల రంగులు. మన తెలుగు పలుకులు కురిసే ముత్యాల చినుకులు, మెరుపే రత్నాల మెరుపులు, తడిపే అందాల రంగులు. మన తెలుగు తల్లి పలుకులు అనురాగాల మూటలు. మన తెలుగు తల్లి పలుకులు అనురాగాల మూటలు. తెలుగమ్మ వండే వంటలు మమకారాల మహారుచులు. తెలుగమ్మ వండే వంటలు మమకారాల మహారుచులు. అమ్మా నాన్న అనే మాటలు వెలగొట్టలేని ఆత్మీయ వందనాలు. మమ్మీ డాడీ అనే ఆంగ్ల బాణాలు తెలుగమ్మను ఎక్కిరించే వెటకారాలు. అమ్మా నాన్న అనే మాటలు వెలగట్టలేని ఆత్మీయ వందనాలు. మమ్మీ డాడీ అనే ఆంగ్ల బాణాలు తెలుగమ్మను ఎక్కిరించే వెటకారాలు. ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు కార్తికేయ. నేను VIBGYOR స్కూల్ ముమ్మిడివరం, కోనసీమ జిల్లాలో ఐదవ తరగతి చదువుతున్నాను. గౌరవనీయ ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ TELUGU BHASHA DINOTSAVAM శుభాకాంక్షలు. ఈ ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా నాకు ఉపన్యాసం ఇచ్చేందుకు అనుమతించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు గిడుగు వెంకటరామమూర్తి గారి గురించి మీతో కొన్ని విషయాలు పంచుకోదలుచుకున్నాను. గిడుగు వెంకటరామమూర్తి గారు తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహులు. ఈయన ఆగస్టు పద్దెనిమిది వందల అరవై మూడు శ్రీకాకుళంలో జన్మించారు. ఈయన జయంతి సందర్భంగా మనం TELUGU BHASHA DINOTSAVAM జరుపుకుంటాం. గిడుగు రామమూర్తి చిన్నప్పటి నుంచి విద్యాశక్తి, కార్యాదీక్ష, సత్యన్వేషణ ప్రధాన లక్షణాలు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకొచ్చిన మహనీయుడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రభుత్వం కైజర్ ఏ హింద్ బిరుదు ఇచ్చింది.
అందరికీ నా శుభోదయం. నా పేరు కృష్ణ. నేను VIBGYOR స్కూల్ ముమ్మిడివరం, కోనసీమ జిల్లా ఐదో తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు చెప్పబోయేది TELUGU BHASHA గొప్పతనం. మాతృభాష ఏదైనా అది తల్లితో సమానం. మనం తల్లిని ఎంత ప్రేమిస్తాం, భాషను కూడా ప్రేమించాలి.
ఎవరి భాష వారికి గొప్పది. మనం తెలుగు భాష తక్కువ అనుకోరాదు. తెలుగు భాష సంస్కృతం నుంచి ఆవిర్భవించింది. తెలుగు భాషకు చాలా చరిత్ర ఉంది. ఎందరో కవులు, రచయితలు, గ్రంథకర్తలు చాలా రచనలు రాశారు. పరభాషను గౌరవించడం తెలుగు భాష వారి గొప్పతనం. ప్రస్తుత కాలంలో తెలుగులో మాట్లాడడానికి మొహమాట పడుతున్నారు. ఇతర భాషలు నేర్చుకోవాలి కానీ తెలుగు భాష ఎల్లప్పుడూ గౌరవించాలి.
శుభోదయం అందరికీ. నా పేరు సాత్విక్. నేను VIBGYOR స్కూల్ ముమ్మిడివరం, కోనసీమ జిల్లాలో ఐదవ తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తేనె కంటే తీయని భాష మన తెలుగు భాష. ఇతర దేశాల భాషలో మన తెలుగు భాషే గొప్పది. అందుకే శ్రీకృష్ణదేవరాయలు తన ఆముక్తమాల్యదలో దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆంధ్ర మహావిష్ణువు చే చెప్పించారు. మన దేశంలోని కవులే కాకుండా ఇతర దేశాల వారు కూడా మన భాషను పొగిడారు.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను అక్షిత్ సాయి, VIBGYOR స్కూల్లో చదువుతున్నాను. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల తెలుగు కవుల వంటి గనులు లేరు. తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. తెలుగు తెలుగు భాష గొప్పదనాన్ని ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలో ఎక్కువ అక్షరమాల కలిగిన భాష, వేల ఏళ్ళ ఘన చరిత్ర గల భాష మన తెలుగు భాష. పాలు కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయనైన భాష మన తెలుగు భాష.